Hello అండి, నేను మీ Dr gampala sirisha. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే semen analysis test అనేది కంపల్సరీ చేయాలా అవసరం లేదా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. యాక్చువల్గా అందరూ అనుకునేది ఏంటి అంటే ఒక జంటకి pregnancy అందలేదు అంటే అది ఆడవాళ్ళకి సంబంధించిన ప్రాబ్లం మాత్రమే, మగవాళ్ళకి సంబంధించిన ప్రాబ్లం కాదు అని చెప్పి అందరూ అనుకుంటారు. మా వైఫ్ వరకు టెస్ట్ చేయండి, నాకు అవసరం లేదు అని చెప్పి చాలామంది జెంట్స్ కూడా అడుగుతూ ఉంటారండి. యాక్చువల్గా విషయం ఏంటి అంటే pregnancy అందకపోవటానికి ఆడవాళ్ళకి సంబంధించి ఒక 40 to 50% reasons ఉంటే మగవాళ్ళకి సంబంధించి ఒక 30 to 40% reasons ఉంటాయి. ఒక 10% జంటలలో మాత్రం ఇద్దరికీ ప్రాబ్లం ఉండొచ్చు అనమాట. కాబట్టి ఆల్మోస్ట్ ఒక 40% infertility కి కారణాలు మగవాళ్ళకి సంబంధించి ఉన్నాయి. కాబట్టి మగవాళ్ళు semen analysis test చేసుకోవటం అనేది కంపల్సరీ. ఎప్పుడైతే మీకు పెళ్ళైన 1 ఇయర్ దాటిన తర్వాత కూడా pregnancy అందలేదు, మీరు రెగ్యులర్గా భార్యాభర్తలు కలిసి ఉన్నా కూడా అంటే అప్పుడు semen analysis test చేయించుకోండి. మీ రిపోర్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ రిపోర్ట్ అనేది మీ డాక్టర్ గారు మీతో మాత్రమే డిస్కస్ చేస్తారు. ఇంకొకటి ఏంటి అంటే ఒకసారి సెమెన్ కౌంట్ తక్కువ వచ్చింది అంటే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి సెమెన్ కౌంట్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కంగారు పడకండి. మీరు కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని మీ డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ చేసిన మెడిసిన్స్ వాడుకొని స్పర్మ్ కౌంట్ అనేది మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత రిపీట్ చేయించుకొని చూడండి. ఇంకా మీకు ఏమన్నా జననేంద్రియాలకు సంబంధించి సర్జరీస్ కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని చెక్ చేయించుకొని కరెక్షన్ చేయించుకోండి. ఇంకా సోషల్ హ్యాబిట్స్, స్మోకింగ్, ఆల్కహాల్ అనేది టోటల్గా అవాయిడ్ చేయండి. ఇంకా బాడీకి ఎక్సర్సైజ్ ఉండేటట్టు చూసుకోండి. ఇవన్నీ మార్పులు చేసుకొని మీ స్పర్మ్ కౌంట్ అనేది యాక్టివ్గా హెల్దీగా మెయింటైన్ చేసుకుంటే pregnancy అందడానికి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అంతేకాక మీకు లాంగ్ టర్మ్ అంటే ముందు నుంచి ఏమన్నా థైరాయిడ్ కానీ డయాబెటీస్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటే వాటిని కూడా సరి చేసుకుంటే స్పర్మ్ కౌంట్ అనేది ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా? Thank you.